ఇప్పుడే కేశవ్ గారు వాస్తవాలన్నీ కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ సహా వారు ఎక్స్ప్లెయిన్ చేశారు అదే మరి మాధవ్ గారు డిప్యూటీ సీఎం గారు మాట్లాడుకుంటూ చాలా స్పష్టంగా డీటెయిల్స్ అని చెప్పారు ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం ఈరోజు ఒకసారి ఆలోచిస్తే నాకు వెంకటేశ్వర స్వామితో విధంగా చెప్ప మా ఇంటి కులదైవం అంతేకాకుండా నేను చిన్నప్పటి నుంచి మా ఊరు నుంచి లేకపోతే మా ఇంటి దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామి నామాలు మంగాపురం ద్వారా కనబడుస్తూ ఉంటాయి అది చూసినప్పుడంతా ఆ భక్తిభావం కానీ ఆయన యొక్క ప్రభావం రీఇన్ఫోర్స్ అవుతూ వచ్చేది మేము చిన్నప్పుడు బ్రహ్మోత్సవాల సందర్భంలో శనివారం వస్తే ఒక్క పొద్దు నుండి మొక్కును చెల్లించుకున్న తర్వాతనే భోంచేసి సాంప్రదాయ ప్రకారం పెరిగాం ప్రతి సంవత్సరం పరీక్షలు రాసిన తర్వాత దేవుని దగ్గరికి నడిచిపోయి అక్కడి నుంచి మళ్ళీ నడిచి తిరుపతికి వచ్చేవాళ్ళం ఈ దారిలో పోయి ఆ దారిలో వచ్చేవాళ్ళం అలాంటిది ఇటీవల కాలంలో కొన్ని అపచారాలు జరిగే పరిస్థితి వచ్చింది నేను ముఖ్యమంత్రిగా ఎప్పుడు ఏది కూడా వైలేట్ చేయకుండా ఒక పద్ధతి ప్రకారం వెళ్తూ వచ్చాను రెండు వేల మూడులో నా మీద హత్యాప్రయత్నం జరిగింది అది సాక్షాత్ ఆ రోజు నేను ఒక పవిత్రమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను అది ప్రాణదానం కార్పస్ అభివృద్ధి చేయడానికి సిమ్స్లో ప్రారంభించి ఆ రోజే ఆనాటి చైర్మన్ టీటీడీ కేసులు గారు ఒక కోటి రూపాయలు ఫస్ట్ విరాళ ఇస్తే దాన్ని అక్నాలెట్ చేసి అనౌన్స్ చేసి కొండపైకి పోయేటప్పుడు దగ్గర దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగు క్లేమూర్ మైండ్స్ నా మీద ప్రయోగించడం కొన్ని క్లేమ్ వన్స్ వచ్చిన కారు కొట్టడం ఆ రోజు కూడా ఒక పవిత్రమైన రోజు అది ఎందుకంటే బ్రహ్మోత్సవం సందర్భంగా ప్రభుత్వ లాంఛనాలు దేవునికి ఇచ్చే సందర్భం అక్కడి నుంచి మామూలుగా అయితే బ్రతికే సమస్య లేదు అది నాకు పునర్ధర్మం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగువచిందని కాపాడాడు తప్ప లేకపోతే ఏ విధంగా కూడా బ్రతికే సమస్య లేదు అలాంటివి చూసినప్పుడు దేవుణ్ణి నమ్మకుండా ఉండలేం ఒకప్పుడు ఇదే అసెంబ్లీలో రెండు కొండలు ఏడు కొండలు కాదంటే మేము అనునిత్యం ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం ఆ విషయం జ్ఞాపకం చేశాను ఇది భక్తుల మనోభవాలు భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దండి అని చాలా స్పష్టంగా చెప్పాము గడిచిన ఐదు సంవత్సరాలు వీళ్ళ ప్రవర్తన పరాకాష్ఠకు వెళ్ళింది వీళ్ళ అధికారం ఉన్నప్పుడు రాముడి తీసేస్తే నేను అక్కడికి పోయి అడగడానికి వాస్తవాలు చూడడానికి పోతే తిరిగి నా మీద కేసు పెట్టారు అంతర్వేదిలో ర రథం తగలబడిపోతే అడిగితే కంతెరికలు కాల్చాయి అంతేగాని ఎవరికి సంబంధం లేదని ఆంజనేయుడు తోక కట్ చేసి పగల కొడితే అడిగితే ఆ రోజున్న పాలకుల యొక్క గర్వం చూస్తే బొమ్మే కదా ఏమైపోతుంది మళ్ళీ ఇంకొక బొమ్మ పెట్టుకోండి అని మాట్లాడారు అదే మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే చర్యలు తీసుకోకుండా తిరిగి మా పార్టీలపైనే బ్లేమ్ చేయడం మొదలుపెట్టారు మేమే చేసి మేమే ఎన్ని బయట పెడుతున్నా పరిస్థితికి వచ్చారు తిరుమల ఈరోజు ఏదైతే చెప్పారో ఈరోజు వచ్చింది కాదు రెండు వేల ఇరవై రెండులో వీళ్ళు పంపించిన రిపోర్ట్ ప్రకారం టిఎఫ్టిఆర్ఐ చాలా స్పష్టంగా కల్తీ జరుగుతుందని చెప్పారు డెలిబరేట్గా తొలికి పెట్టారు యథేచ్ఛిగా కొనసాగించారు నేను ముఖ్యమంత్రి కాకమునప్పు నేను చాలాసార్లు ప్రయత్నం చేసాను పోరాడాను కడ నేను ముఖ్యమంత్రి అవుతానే నేను నిర్ణయాలు తీసుకున్న దాంట్లో ప్రధానంగా నిర్ణయం ముఖ్యమంత్రిగా ఫంక్షన్ చేయాలంటే ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండాలి ఫస్ట్ ప్రిన్సిపల్ సెక్రటరీని పోస్ట్ చేశాను రెండోది మానవ సేవ చేయక ముందు మాధవ సేవ కోసం దేవుని సేవ కోసం నేను ఎన్నికల్లో ఏదైతే చెప్పానో ప్రక్షాళన చేస్తానని దానికోసం టీటీడీ ఈవోని శ్యామలరావుని సెలెక్ట్ చేసి సంతకం పెట్టాను ఈ రెండు చేసిన తర్వాత రెగ్యులర్ కార్యక్రమాలకు నేను వెళ్ళాను అదే సమయంలో వెళ్ళిన తర్వాత అక్కడ జరిగే పరిస్థితులు చూసి ఇక్కడ పొరపాట్లున్నాయి కాబట్టి మనం టెస్ట్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ శాంపుల్ తీసి ఎన్డీడిబికి పంపించారు ఎన్డీడిబిలో చాలా స్పష్టంగా చెప్పారు ఆ విషయమే నేను చెప్పాను ఈరోజు సిట్ వచ్చింది అసలు సిట్లో మీరు చూస్తే మొత్తం కెమికల్స్తో పామాయిల్తో నెయ్యి తయారు చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే కేశవ్ గారు చెప్పినట్టు దాంట్లో మళ్ళీ ఆ కెమికల్స్ కూడా కొన్ని ఆయిల్తో తయారు చేస్తారు కొంతమంది అనిమల్ ఫ్యాట్తో కూడా తయారు చేస్తారనే పరిస్థితికి వచ్చారు అంటే దేవుడు అంటే లెక్కలేతనం డెలివరేట్గా అపవిత్రం చేయడానికి మీకు విశ్వాసం లేకపోవచ్చు విశ్వాసం లేకపోతే ఆ జోలుకు రావద్దండి విశ్వాసం ఉండే భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికి లేకపోతే దేవుని యొక్క పవిత్రత దెబ్బతీయడం ఇది చాలా దుర్మార్గం ఇది మామూలు కాదు ఇది మహాపాపం నేను చాలా స్పష్టంగా చెబుతున్నా ఇంతవరకు చరిత్రలో వెంకటేశ్వర స్వామి జోలికి ఎవ్వరూ రాలేదు మీరు ఇంకా చరిత్ర డీప్గా వెళితే బ్రిటిష్ వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి జోలుకు రాకుండా మిగిలిన దేవాలయాలు ఇచ్చేసిన ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ చేశారు రికార్డ్స్ కానీ పద్ధతులు కానీ సాంప్రదాయాలు కానీ ఇంప్రూవ్ చేశారు దట్ ఈస్ ది ఫార్ ఆఫ్ గాడ్ అలాంటి దేవుడి దగ్గర మీరు చేసిన అపచారం చూస్తే దుర్మార్గమైన అపచారం ఈరోజు మళ్ళీ నిన్న మొన్న మీరు మాట్లాడుతూ ఉంటే చూస్తే ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే నేను అపాలి చెప్పాలి మేము చెప్పాలి రెండోది బూతులు తిరిగితే కూడా భరించాలి అంటే మీకు రాజ్యాంగం పైన గౌరవం లేదు ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం కానీ ప్రభుత్వాధినట్టు లెక్కలేతనం ఎక్కడికక్కడ మీ ఇష్టానుసారంగా రౌడీజం చేయాలి రౌడీజం చేసి మీరు అనుకున్నదే వాస్తవాన్ని ప్రజలు మెప్పించాలి అంటే అంత మేము మేమందరం అందుకే నేను అందరికీ పిలిపిస్తున్నా ఇది చూసిన తర్వాత ఎక్కడ కూడా సిబిఐ రిపోర్ట్లో ఇది కల్తీ లేదని ఎక్కడా చెప్పలేదు నేను అతని స్పీచ్ చూస్తే ఏమన్నా మాకు తెలియదు కరుడు కట్టిన నేరస్తులు ఏ విధంగా అసత్యాన్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారో అదే చేస్తున్నారు నేను ఆంధ్రప్రదేశ్లో ఉండే భక్తులందరినీ ఒక సామాన్య భక్తుడుగా అపీల్ చేస్తున్నాను రిపోర్ట్స్ అన్నీ మీ పే రోజుల్లో ఉంటాయి దేవుణ్ణి దేవుని యొక్క పవిత్రత మనం కాపాడుకోవడం మనందరి బాధ్యత ఫండమెంటల్గా ప్రతి ఒక్కరు విశ్వాసం ఉండే ప్రతి ఒక్కరు దేవుణ్ణి దర్శనం చేసుకోవడమే కాదు దేవునికి అపచారం జరిగినప్పుడు అపవిత్రం జరిగినప్పుడు ఎవరైనా సరే ముక్త కంఠంతో ఖండించాల్సిన బాధ్యత మనపైన ఉంది తిరిగి ఇలాంటి చేయాలంటే ఎవరైనా భయపడే పరిస్థితి రావాలి